తువాలేసి కూడా మంచిగా పెడతాను. ఇప్పుడు ఈ జగిత్యాల పట్టణ మున్సిపల్ పరిధిలో ఈ టౌన్ ప్లాన్ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఏవైతే నిర్మాణాలు చేపట్టబడడం జరుగుతుందో వాటికి సంబంధించిన అంశం పైన అంటే నాకు మొన్న ఓ స్పెసిఫిక్ కంప్లైంట్ నా దృష్టికి రావడం జరిగింది. అంటే వాస్తవంగా జగిత్యాల్లో ఈ టౌన్ ప్లాన్ నిబంధనలను అతిక్రమిస్తూ అనుమతులు లేకుండా కానీ, అనుమతులు పొందిన అనుమతులు భిన్నంగా కానీ నిర్మాణాలు చేపట్టబడుతున్నటువంటి పరిస్థితులలో కొంత ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఈ టౌన్ ప్లాన్ నిబంధనల ఉల్లంఘనకు కారకులు ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా ఏదైతుందో నిర్మాణ సమయంలో పని వాటి అదుపు చేస్తే బాగుంటుంది. వాస్తవంగా చెప్పంటున్నాను, మరి నిర్మాణ సమయంలో అదుపు చేయబడలేకపోవడానికి కారణము టౌన్ ప్లానింగ్ విభాగం చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. దీనికి సంబంధించి పలు పత్రికల్లో వివిధ రకాలైనటువంటి ఒక ఆరోపణలు కూడా రావడం జరుగుతుంది మున్సిపల్ శాఖపై. అంటే మున్సిపల్ పట్టణ మున్సిపల్ పరిధిలో ఏదైతున్నదో ఏ విధంగా అవినీతి కానీ అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి, రకరకాల స్టోరీస్ వస్తున్నాయి. చాలా పత్రికలు వచ్చినాయి, దాదాపు అన్ని పత్రికలు కూడా వచ్చినాయి చెప్పంటున్నాను నేను. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వీటన్నిటిని అదుపు చేయాలని చెప్పారంటే ఎక్కడో కాడ వాటికి అడ్డుకట్ట వేయాలన్నట్టు ఒక భావన తలంపుతోని నా దృష్టికి వచ్చినట్టుగా కంప్లైంట్ మీకు కూడా పంపించి నేను ఇది దీన్ని ఎన్క్లోజ్ చేస్తూ గౌరవ కలెక్టర్ గారికి నేను అంటే స్పెసిఫికల్లీ నేను ఎవరి మీద ఆరోపణ చేయలే, స్పెసిఫికల్లీ ప్రత్యేకంగా ఎవరి మీద ఆరోపణ చేయలే. కానీ ఏదైతుందో పట్టణంలో జరుగుతున్నటువంటి ఒక ఈ అనుమతులు లేకుండా అనుమతులను ఉల్లంఘిస్తూ నిర్మాణం చేపట్టబడుతున్న పరిస్థితులలో సంబంధిత శాఖపై కానీ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకతను నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి విచారణ ఆదేశించి చర్యలు తీసుకోవాలని చెప్పని నివేదించింది. This on twenty June. ఆశ్చర్యం ఏంటంటే దానిపై నిన్న స్థానిక శాసనసభ్యులు మిత్రులు సంజయ్ కుమార్ గారు మరి ఆయనే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మరి ఆయన ఎందుకు మరి ఆయన ఎందుకు మరి ఆ విధంగా స్పందించారు నాకు కూడా ఇంతవరకు అర్థం కాలేదు.
నేను ఏదైతుందో if you read out the content also, నేను స్పెసిఫిక్ ఎవరి మీద ఆరోపణ చేయలేదు. స్పెసిఫిక్గా నేను ఇచ్చిన కంప్లైంట్ కానీ, నాకు ఇచ్చినటువంటి ఒక ఈ కంప్లైంట్లో కానీ నాకు సంబంధం నాకు తెలిసినంత ఎవరి మీద వ్యక్తిగతంగా ఆరోపణ చేయలేదు. బట్ పట్టణంలో జరుగుతున్నటువంటి ఒక ఈ అనుమతులకు భిన్నంగా నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలి, వీటికి ఎక్కడో అడ్డుకట్ట వేయాలి, సంబంధిత శాఖపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అన్నాను. It is really surprise whether said construction is within the permission or without permission. If it is within the permission, whether the construction is according to permission. If it is not, who is responsible for it? What town plan department is doing? What town planning department is doing కూడా స్పెసిఫిక్ పేర్కొన్నాను. అంటే ఏంటి, టౌన్ ప్లానింగ్ యొక్క వైఫల్యము, అసమర్థత వేలి చూపి నేను టౌన్ ప్లానింగ్ విభాగం యొక్క వైఫల్యాన్ని వేలెత్తి చూపిని. నా ఉద్దేశం కూడా టౌన్ ప్లానింగ్ విభాగం యొక్క వైఫల్యాన్ని ఎత్తి చూపడమే చెప్పంటుంది. దానికి ఎమ్మెల్యే గారు ఏదైతుందో ఇప్పుడే అనగా ఏదో గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు మా టీఆర్ఎస్ అక్రమ నిర్మాణాలు చేస్తే జీవన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తుండ్రు, ఒక మా టీఆర్ఎస్ వాళ్ళు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు, వీరెవరు కడతలేరా అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా ఈ చట్టానికి అతీతులా? మరి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు ఎమ్మెల్యే గారు? ఎమ్మెల్యే గారు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? టీఆర్ఎస్ పార్టీ అంటే చట్టాలకు అతీతులు అని చెప్పి అంటున్నాను. Whether T R S, Congress or any party, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం ఉన్నా లేకున్నా సంబంధం లేదు. ఎవరైనా నిబంధనలు పాటించాలి, ఎవరైనా నిబంధనలు పాటించాలి. ఒక మా వాళ్ళకి నోటీస్ ఇచ్చిండ్రు, అసలు ఎవరు నోటీస్ ఇచ్చినా ఏం జరుగుతుందో చెప్పి విచారణ, నువ్వు శాసనసభ్యుడి కదా. ఏమని చెప్పాను అనలేదు నేను. నేను స్పెసిఫిక్గా పలానోనికి ఏమని చెప్పాను అనలేదు, పలానోడు అక్రమ నిర్మాణం చేస్తుండని చెప్పాను అనలేదు. మరి వాళ్ళు ఇచ్చిన నోటీసులో అనుమతులకు భిన్నంగా ఏమైనా నిర్మాణం ఉన్నదా, లేకుంటే అనుమతులకు అనుగుణంగా ఉన్నదా? అనుమతులకు అనుగుణంగా ఉన్నట్టు సమస్య ఎందుకే? నిర్మాణం అనుమతులకు అనుగుణంగా ఉంటే సమస్య ఎందుకు అని చెప్పి అంటున్నా. అనుమతులకు భిన్నంగా ఉంటే మరి వాళ్ళు చట్టానికి నిబంధనలకు అతీతులు అని చెప్పి అంటున్నా నేను. అన్ని విచారం చేయాలి, చేపియండి, నేను కూడా కోరుతున్నదే, అన్ని విచారణ చేయాలి. ఎస్, ఇవన్నిటికి ఎవరు బాధ్యులు అని చెప్పాడు. గత నాలుగేళ్ళకి మున్సిపాలిటీ ఏం నడుస్తుంది, ఏం తమాషా, ఏం గత? నేను గతంలో నాలుగేళ్ల కింద కంప్లైంట్ చేసిన అని చెప్పాడు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను I made a complaint.
కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్ అనుమతులతో ఏదైతే ఉన్నదో నిర్మాణాలు చేస్తుందని చెప్పని, కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్ తోని నిర్మాణాలు చేస్తుందని చెప్పి I made written complaint then collector. నేను ఇస్తే మీరు అక్రమ నిర్మాణాలు అదుపు చేయవలసింది పోయి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన చెప్పి లెటర్లు ఇచ్చుకుంటూ వచ్చిందా. మొత్తం నిర్మాణాలు చేసుకుంటే వాళ్ళకి అందరికీ జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన, జీవన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిన చెప్పని అందరికీ ఒక లెటర్లు ఇచ్చిండు. నాకు ఆశ్చర్యం అని చెప్పండి, మీకు అందరు తెలుసు నాయన అని చెప్పి అంటున్నాను నేను, మీకు తెలియని విషయం కాదు. నాలుగు సంవత్సరాలు అసలు ఏమైతుంది, ఏం కథ? మీరైనా నేనైనా ఏదైతే అందరం చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి, చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి అనుగుణంగా పనిచేయాలి. మీరు అతీతులు గారు, నేను అతీతులు కాదు, ఏ రాజకీయ పార్టీ అతీతులు గారు, ఎవరు అతీతులు గారు అని చెప్పంటున్నా. పట్టణంలో ఎక్కడైనా అనుమతులు లేకుండా కానీ అనుమతులు భిన్నంగా కానీ నిర్మాణాలు చేపట్టబడ్డట్టయితే అటువంటి నిర్మాణాలు చేపట్టబడే వారే కాదు, ఆ నిర్మాణాలను అరికట్టలేకపోవటము, నిలువరింప చేయలేకపోవటము సంబంధిత శాఖ బాధ్యత అని చెప్పంటూ నేను. I'm making the town planning department is responsible, town planning department is responsible అని చెప్పంటూ నేను. ఒక అక్రమ నిర్మాణం నాలుగు అంతస్తులు కడుతుందని చెప్పంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ కన్ను మూసుకుంటున్నా? అదే నాలుగు అంతస్తులు నాలుగు వద్దులు కట్టరు కదా, నాలుగు నెలలలో కూడా కట్టరు, సంవత్సర కాలం పడితే సంవత్సర కాలంకి వెళ్ళి వాడు అనుమతులు భిన్నంగా నాలుగు అంతస్తులు కడుతుంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్టు? టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలని తీసుకోవద్దా? నేను అదే అన్నా, నేనేమన్నా అంటే మున్సిపల్ చూసి నలుగురు ఏదైతే ఉందో మన మున్సిపాలిటీ అంటే మనం మనం అది ఒక పారదర్శకతకు ప్రతీకగా నిలబెట్టాలి, దాన్ని పారదర్శకతకు ప్రతీకగా నిలబెట్టాలి. దాన్ని సమర్థించే ప్రయత్నం చేయడం, కప్పిపుచ్చే ప్రయత్నం చేయడము, ఒక మా ఓడి అక్రమ నిర్మాణం చేసిండా వేరే ఓడి చేయలేదా, మీ ఓడైనా తప్పే ఎవడైనా తప్పే అంటే మీ ఓడైతే చర్య తీసుకోవద్దా? నాకు ఆశ్చర్యం, మీ ఓడే చర్య తీసుకోవద్దా? ఆ లేకుంటే జీవనుడికి ఇన్నిసార్లు ఓడిపోయిండు, ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? మరి నేను ఓడితే ఓడినా, ఓడితే మాత్రం ప్రజాస్వామ్యం లోపల పనిచేసేటువంటి ఒక నాకు హక్కు లేదా అని చెప్పంటే ఈ ప్రజాస్వామ్యం లోపల ఏదైతే ఉందో ప్రజా సమస్యలపై స్పందించడానికి మరి చెప్పండి, ఎన్నికలు ఓడిపోయినప్పుడు పని చేయొద్దని చెప్పని.
నా బాధ్యత లేదా అని చెప్పంటు నేను. ఏ పదవి హోదా లేనటువంటి సాధారణ పౌరుడు కూడా, ఏ పదవి హోదా లేని సాధారణ పౌరుడు కూడా ఈ ప్రజాస్వామ్యం లోపల ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా ఎక్కడైనా అవినీతి, అక్రమాలు, పొరపాటు జరుగుతుంటే లేవనెత్తే ఒక బాధ్యత, హక్కు ఎవరికైనా ఉంటుందని చెప్పంటు నేను. మరి మొన్నటి ఎన్నికల ఫలితాలను పరిశీలిద్దామా? అసలు మీ స్థానం ఎక్కడుంది? బీఆర్ఎస్ స్థానం. నువ్వు నన్ను గురించి అడుగుతున్నావు, నేను ఆశించిన ఫలితం పొందలేదు. కారణం ఏదైనా నేను పత్రికా ముఖంగా చెప్పాను. నేను నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా కొంత నిరాశ కలిగించింది. నా నిరాశ కలిగించిన ఎన్నికల్లో మరి ఓటర్ యొక్క ఆలోచన, నిర్ణయం, విధానం ఏదైతుందో అదొక విధమైనటువంటి ఒక మతపరమైనటువంటి ఒక ఆలోచనకు తావియడంతో ఈ విధమైన ఫలితాన్ని చవిచూడాల్సి వచ్చింది. తలొగ్గాల్సిందని చెప్పాను కూడా నేను చెప్పాను. నేను అంత మాత్రాన్ని ఏదైతుందో మరి ఎన్నికల్లో గెలిచి ఓడినంత మాత్రాన మీరు ఇట్లా మాట్లాడటము మరి ఆయనకి ఏ విధంగా మరి గొప్పతనం నిడుతనం చూస్తూ నాకే తెలుస్తలేదా? మరి జగిత్యాల వాళ్ళ వాళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానం కాదు, డిపాజిట్ కోల్పోయింది. మూడో స్థానం కాదు, డిపాజిట్ కోల్పోయింది అంటూ నేను. అంతర్గామలో కూడా మూడో స్థానానికి పోయింది. అది ఇది కాదు, అంతర్గామలో కూడా మూడో స్థానానికి పోయింది అని చెప్పి అంటున్నాను. మరి దానికి ఏమంటారు? అంత మాత్రాన మీరు శాసనంలో కాకుండా పోతారా? కాబట్టి ఇలా ప్రజా తీర్పుపై ఏదైతుందో దయచేసి ఇప్పటికైనా కొంత బాధ్యతాయుతంగా మన మన బాధ్యత నివర్తిస్తే బాగుంటుందని చెప్పంటూ నేను. నెక్స్ట్ ఇవాళ జగిత్యాల పట్టణమే కానీ ఇంక ఇతరత్రా కూడా చెప్పంటున్నా, అసలు బిల్డింగ్ నిబంధనలను అతిక్రమిస్తుంటే మనం బాధ్యతాయుతంగా ప్రజాప్రతినిధులు మనం బాధ్యతగా వాటిని చట్టాన్ని అమలు చేయబడే విధంగా చర్యలు చేపట్టాలి. వాడు ఎవడు అనేది కాదు, వాడు ఎవడు అనేది కాదు, వాడు ఏ పార్టీకి అనుబంధం అనేది కాదు. పార్టీలకు అనుబంధం ఎంతమంది ఉంటారు? ఇరవై శాతం పార్టీకి అనుబంధం ఉంటారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఉంటారు. పార్టీకి అనుబంధం ఉంటే వాడిని చట్టం వర్తించదా, నిబంధనలు వర్తించాయా? నేను గౌరవ జిల్లా కలెక్టర్కి అదే నివేదించి నేను ఇవాళ పట్టణంలో అనుమతులు లేకుండా కానీ అనుమతులు భిన్నంగా నిర్మాణాలు చేపట్టే బడినటువంటి వారు ఎవరే కానీ అని చెప్పంటు నేను. చట్టపరంగా చర్యలు తీసుకోవడమే కాదు, దానికి బాధ్యులైనటువంటి ఒక టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలంటున్నాను. My first demand is to take action against the concern department అంటుంది.
డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, కొల్యూజన్, డిపార్ట్మెంట్ ఏదైతుందో ఈ అక్రమ నిర్మాణాలకు వాళ్ళ చేయూత లేని ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి. మరి ఇన్ని అక్రమ నిర్మాణాలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని ఎప్పుడైతే భావిస్తున్నారో, డిపార్ట్మెంట్ కుమ్ముక్కు లేకుంటే, డిపార్ట్మెంట్ కొల్యూజన్ లేకుంటే, డిపార్ట్మెంట్ చేయూత లేకుంటే ఇవన్నీ జరిగాయి. Certainly we have to make the department responsible, I'm telling. Certainly we have to make the department responsible, I'm telling. సంబంధిత శాఖను బాధ్యులు చేయాలి, నిర్మాణాలు బాధ్యత వారిపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేగాని ఏదైతున్నదో మా party, T R S party, T R S party అంటే మన చట్టానికి అతీతులు అనుకుంటున్నాను. ఏమనుకుంటున్నాను? నిన్నటిదాకా మీరు అధికారం ఉన్నారు కాబట్టి మీరు అనేది ఆడింది అలా నడిచింది. ఆరు మాసాల క్రితం దాకా ఏదైతుందో టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండొచ్చు కాక, అప్పుడు మీ పార్టీ అని చెప్పని మా వాళ్ళు ఏ విధంగా కట్టడాలు కట్టుకున్నా మా జోలికి రావద్దని చెప్పని అనుకున్నారు. ఇవాళ మీ పార్టీ కానీ మా పార్టీ కానీ ఏ పార్టీ అయినా కానీ చట్టాన్ని లోబడే నిర్మాణాలు చేపట్టబడాలి, పారదర్శకత ప్రతీకగా అంటున్నాను. ఇలాంటి పాత్రికేయ సోదరులు అన్ని కూడా ఈ అక్కడ అన్ని వెలికి తీస్తున్న మొత్తం వార్తలు పుంకాను పుంగాల్లో వస్తున్నాయి. అన్ని కూడా నేను కోట్ చేస్తున్నా, మేము కలెక్టర్ గారు నివేదిస్తున్నాను, మొత్తం పేపర్లు వచ్చేటి అన్ని కూడా కోట్ చేస్తున్నాను. అంటే వాస్తవంగా కూడా ప్రభుత్వం అమలు చేయి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం లబ్ధి ఏదైనా కానీ అర్హత అనేది ప్రామాణికమే. అంటే వాస్తవంగా సాగు చేసిన రైతుకే లబ్ధి అనకూడదు సార్, సాగు చేసే రైతుకే లబ్ధి అనకూడదు సార్. దానిలో there won't be any second opinion to anybody. వాస్తవంగా పెట్టుబడి సమకూర్పు అనేది ఏంటి? సాగుకు పెట్టుబడి సమకూర్పు. మరి అటువంటిప్పుడు సాగు చేయనోడికి పెట్టుబడి ఎందుకు ఇవ్వాలి? సాగుకు పెట్టుబడి సమకూర్పు అని చెప్పారంటే సాగు చేసినోడికి ఇవ్వాలి. ఇప్పుడు గుట్టలకు, పుట్టలకు, రోడ్లకు, లేఅవుట్లకు అంటే నిజంగా సర్కార్ సొమ్ము అంటే ఏడికెళ్ళి వస్తుంది అది? నిన్న రేవంత్ నిన్న ఆయన ఎవరు కేసీఆర్ గారు ఇచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇస్తున్న ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నాయి? ఇది ప్రజలు ఏదైతుందో పన్నుల రూపేణా ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి ఒక వనరులు, వనరులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ప్రజలు ఏదైతుందో పన్నుల రూపేణా ప్రభుత్వానికి చెల్లిస్తున్నారు. వీళ్ళు చేసి అప్పు కూడా పైసా పైసా ప్రజలే మళ్ళీ దాన్ని చెల్లించే భారం ప్రజలపై ఉంటుంది. అటువంటిప్పుడు దానికి అర్హత అనేది ప్రామాణికం ఉండాలి కదా. ఏ ప్రామాణికం లేకుంటే ఏదైతున్నదో నువ్వు వ్యవసాయం సాగుకు సంబంధం లేకుండా గుట్టలు పుట్టలకు లేఅవుట్లకు సాగు యోగ్యంలో లేని భూములకు కూడా మేము కల్పిస్తాము అని చెప్పానంటే ఇదేనా అసలు నీకు?
ఫలితం చూసినాం కదా. Definitely there must be some ఒక ఏదో ఒక విధమైనటువంటి ఒక కొలత పద్ధతి అనేది ఉండాలంటున్నా. తప్పకుండా ఒక కొలత పద్ధతి ఉండాలని చెప్పంటున్నాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉన్నది ఉదాహరణకు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక రైతుకు ఆరు వేలనే ఇస్తున్నారు. వాళ్ళు కమతాన్ని కూడా ఇస్తలేరు. వాళ్ళు రైతుకు ఏదైతే ఉందో ఆయనకి ఎన్ని ఎకరాలను ఆరు వేలే ఇస్తున్నారు. ఇక్కడ మనం ఇంకా అట్లా కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం మనం. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఒక ఎకరానికి ఇచ్చేటువంటి ఒక పెట్టుబడి కూడా సరిపోదు, కేవలం ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు అంటే ప్రతి ఎకరాకు ఒకటేంటి సాగు చేసేవాడికి ఇవ్వాలని చెప్పి తలుస్తుంది. మంచిదే కదా అది, సాగు చేసేవాడికి ఇవ్వాలి అనే తలంతల మంచిదే కదా అది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఉన్నదే. ఇప్పుడు అదే పెద్ద పెద్ద అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు వెసులుబాటు కల్పించింది, రుణమాఫీ చేసింది. కాబట్టి సిక్స్టీన్ ల్యాక్ కరోడ్, పదహారు లక్షల కోట్ల వాళ్ళకు రాయితీ కల్పించింది దేశంలోని బడా పెట్టుబడిదారులకు. సాధారణ రైతాంగానికి ఏదైతుందో అంత కొడితే నాలుగు కోట్ల కంటే ఎక్కువ కాదు, నాలుగు లక్షల కోట్ల కంటే ఎక్కువ కాదు అంత కొడితే. కానీ మనం ఒకసారి మన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు మనం గమనిస్తే పంజాబ్ రైతాంగం ఏదైతుందో అక్కడ నిజంగా ఇంత చైతన్యం కదా అని చెప్పంటే వాళ్ళ తీర్పు ఇలా ఈ కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి ఒక కనువిప్పు కావాలి. ఇలా పంజాబ్ రాష్ట్ర ప్రజానీకం ఓటర్లు ఇచ్చిన తీర్పు ఏదైతుందో అది కేవలం పంజాబ్ రాష్ట్రానికే పరిమితమైన తీర్పుగా కాకుండా ఈ దేశంలో గత దశాబ్ద కాలం అవలంబించిన రైతు వ్యతిరేక విధానాలకు నిదర్శనంగా తీర్పిచ్చిండు, రైతు వ్యతిరేక విధానాలకు నిదర్శనంగా తీర్పిచ్చిండు చెప్పంటారు. దీంతోనైనా కనీసం మరి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారికి కనువిప్పు కావాలని చెప్పి అంటుంది. అంటుంది రుణమాఫీ లేదు, ఉచిత విద్యుత్తు లేదు, పెట్టుబడి సహాయం లేదు, ఎకరానికి చొప్పున కమతంతో ఏదో గంపగుత్త ఎకరానికి రైతుకు ఆరు వేలను పెట్టేసిండ్రు, మొత్తం రాయితీలన్నీ ఎత్తేసిండ్రు. ఇలా పెట్రోల్ డీజిల్ పై ఏదైతుందో రాయితీలు ఎత్తేసిండ్రు, ఫర్టిలైజర్పై రాయితీలు కుదింపజేసిండ్రు.
మరి ఇదంతా అల్టిమేట్ ఎవరి మీద భారం పడుతుంది? రైతు మీద పడే ప్రతి పైసా భారం వినియోగదారునికి కన్వర్ట్ అయింది. రైతు పైన పడే ప్రతి పైసా భారం ఏదైతున్నదో అల్టిమేట్గా అది వినియోగదారునికి కన్వర్ట్ అవుతుంది. నువ్వు రైతును వివక్షతను చూస్తున్నావు, వినియోగదారుని వివక్షతను చూస్తున్నావు. వీళ్ళు కేవలం పెట్టుబడిదారి వర్గాలు మాత్రమే వీళ్ళు నువ్వు ప్రాతినిధ్యం వహించే విధంగా నీ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని చెప్పంటుంది. నువ్వు ప్రభుత్వం ఏర్పాటు చేయొద్దు కాక, కానీ నిజంగా ఉత్తర భారతదేశం ఏదైతుందో నువ్వు ఏ దేవుడు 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 అని చెప్పని మతపరమైనటువంటి ఒక విద్వేషాలు రెచ్చగొట్టి అధికారం రావాలని చెప్పినటువంటి ఒక విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినావో, ఎక్కడ ఇది ఆరంభమైందో అక్కడ ఏదైతుందో వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. ఎక్కడ ఆరంభమైందో అక్కడ వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. అక్కడ ఏదైతుందో ఫలితాలు వాస్తవానికి అనుగుణంగా వచ్చేసినాయి. అక్కడ తెలిసిపోయింది. అక్కడ ఈ మతం అనేది కాదు, మనకు కావాల్సింది ఏదైతుందో అభివృద్ధి, ఉపాధి, అభివృద్ధి, ఉపాధి, నిరుద్యోగ యువతకు ఉపాధి కావాలి. ఆ విధంగా తీర్పు వచ్చింది. నువ్వు దక్షిణ భారతదేశం ఏదైతుందో గాడుపు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకల్లా ఆడ తేలిపోయింది, ఇక్కడ గాడుపు తాకింది. అంతే తప్పేది. మళ్ళీ దక్షిణ భారతదేశంలో గట్ట ఈ తీర్పు లేకుంటే అసలు ప్రభుత్వమే లేదు. నీ మహారాష్ట్ర పోయింది, దక్కించిందల్లా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా అంతే. కాబట్టి సరే, అంటే ఇది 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 it's not only my comment. ఇలా బీజేపీకి మూలమైనటువంటి ఆర్ఎస్ఎస్ కూడా పేర్కొంటుంది. దయచేసి అది గమనించండి, ప్లీజ్ మేక్ it note. బీజేపీకి మూలమైనటువంటి ఆర్ఎస్ఎస్ కూడా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతుందో భారతీయ జనతా పార్టీ మూలంగా మనం భావిస్తామో వాళ్ళు కూడా ఏదైతుందో మోడీ అరగెన్సీ అహంకార ధోరణి ఏదైతుందో దాని పట్ల వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇప్పుడు వచ్చిన తీర్పు ఏదైతుందో ఇది మోడీకి అనుకూలంగా వచ్చిన తీర్పు కాదు. ఇది వీళ్ళు మోడీ పాలన పట్ల ఏదైతుందో ఆయనకు నెగటివ్గా వచ్చిన తీర్పు ఇది. నేను ఒకటి మీకు గుర్తు చేస్తేనే, I think it was in nineteen ninety nine లో సింగిల్ లార్జెస్ట్ పార్టీ కాంగ్రెస్ ఉండే. రాజీవ్ గాంధీ గారికి ఏదైతున్నదో రాష్ట్రపతికి వెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి పిలుపు వచ్చింది. కానీ భారతదేశం నాకు సంపూర్ణ ఆధిక్యత కల్పింప చేయలేదు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. నేను ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఏదైతుందో సమంజసం కాదు, I sit in opposition చెప్పి ప్రతిపక్షంలో కూర్చో. ఇవాళ కూడా భారతీయ జనతా పార్టీకి భారత ప్రజానీకం ఏదైతుందో సంపూర్ణ ఆధిక్యత కల్పించలేదు. ఇవాళ కూడా భారత ప్రజానీకం భారతీయ జనతా పార్టీకి వీళ్ళ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వారికి ఏదైతే ఉందో సంపూర్ణ ఆధిక్యత ప్రభుత్వం ఏర్పాటు చేయవలసి చేయడం కావాల్సిన సంఖ్యను కల్పించలేదు. They were short they were short వీళ్ళు మిత్రపక్షాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిండు, మిత్రపక్షాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిండు.
మన జిల్లాకు.